పల్నాడు జిల్లాలో ఈ ఏడాది మే 24న జరిగిన టీడీపీ నాయకులు జె వెంకటేశ్వర్లు, జె కోటేశ్వరరావుల హత్య కేసులో నిందితులుగా ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిలకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో తమ ముందస్తు బెయిల్ను కొట్టేస్తూ ఏపీ హైకోర్టు ఆగస్టు 29న ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ వారిద్దరూ దాఖలు చేసిన పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టేసింది. 2 వారాల్లోపు లొంగిపోవాలని ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. ఛార్జిషీట్లు దాఖలు కాకముందే నిందితులకు 161 స్టేట్మెంట్లు, కేసు డైరీలోని విషయాలు తెలియడం పట్ల ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. నిందితుల పరపతి తమను ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నట్లు పేర్కొంది. వారికి పోలీసు వ్యవస్థ అండగా ఉంటోందని, అందుకే కావాల్సిన అన్ని డాక్యుమెంట్లను ముందుగానే అందజేశారని ఆక్షేపించింది. రాష్ట్రంలో శక్తిమంతులుగా ఉన్న మిమ్మల్ని పోలీసులు అరెస్టు చెయ్యబోరని మీకు తెలుసని, అలాంటప్పుడు లొంగిపోవడానికి మళ్లీ గడువు అడగడం దేనికని వ్యాఖ్యానించింది. పిటిషనర్ల తరపు న్యాయవాదులు పదే పదే విజ్ఞప్తి చేయడంతో లొంగుబాటుకు 2 వారాల గడువిచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ పిన్నెల్లి సోదరులు సెప్టెంబర్ 1న దాఖలు చేసిన పిటిషన్లపై అదే నెల 4న విచారించిన ధర్మాసనం వారికి అరెస్టు నుంచి మధ్యంతర రక్షణ కల్పించింది. కౌంటర్లు దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులిచ్చింది. శుక్రవారం ఈ పిటిషన్లపై వాదనలు ప్రారంభించిన వెంటనే హత్యల గురించి పోలీసులకు ఫిర్యాదు చేసిన తోట ఆంజనేయులు తరపు న్యాయవాది శుభ్రాంశు పాడి జోక్యం చేసుకుంటూ పిటిషనర్లు సాక్షులను ప్రభావితం చేశారన్నారు. సెప్టెంబర్ 4న ధర్మాసనం పిటిషనర్లకు మధ్యంతర బెయిల్ ఇచ్చిందని, కోర్టు ఆదేశాల ప్రకారం దర్యాప్తునకు సహకరిస్తున్నామని వారు కోర్టులో అప్లికేషన్ వేశారన్నారు. దాంతోపాటు వారిని దర్యాప్తు అధికారి విచారించిన సిఆర్పిసి 161 స్టేట్మెంట్ను కూడా దాఖలు చేశారన్నారు. అది వారికి ఎలా వచ్చిందో పిటిషనర్ల తరపు న్యాయవాదులను వివరణ ఇవ్వమనండని ధర్మాసనానికి విన్నవించారు. మీకు ఆ డాక్యుమెంట్లు ఎలా వచ్చాయని పిన్నెల్లి తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవేను జస్టిస్ సందీప్ మెహతా ప్రశ్నించారు. కోర్టు తమకిచ్చిందని ఆయన బదులివ్వగా న్యాయమూర్తి విభేదించారు. కోర్టు ఎట్టి పరిస్థితుల్లోనూ అవి ఇవ్వదు, ఇవ్వకూడదు, ఆ విషయం మీకు బాగా తెలుసని వ్యాఖ్యానించారు. కోర్టు ద్వారా ఆ పత్రాలు పొంది అప్లికేషన్తో పొందుపరిచామని దవే చెప్పగా న్యాయమూర్తులు వ్యతిరేకించారు. ఛార్జిషీటు దాఖలు చేయకముందే కోర్టు అవి మీకెలా ఇస్తుందని జస్టిస్ మెహతా ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా జోక్యం చేసుకుంటూ ఇలా నిందితులకు 161 స్టేట్మెంట్స్ వెళ్లడం తమను ఆందోళనకు గురిచేసిందన్నారు. దీనిపై సిద్ధార్థ దవే వాదనలు వినిపించబోగా జస్టిస్ మెహతా విముఖత వ్యక్తం చేశారు. మీరు ఏ మార్గంలో ఆ పత్రాలు సంపాదించినా అది ఆమోదయోగ్యం కాదు, ఏ కేసులో అయినా సరే దాన్ని ఆమోదించబోమని పేర్కొన్నారు. మీరు దాఖలు చేసిన 161 స్టేట్మెంట్ సర్టిఫైడ్ కాపీనా అని ప్రశ్నించారు. పిటిషనర్లు విచారణకు వెళ్లిన తర్వాత అక్కడ అధికారులు ప్రశ్నించారని దవే చెప్పబోగా జస్టిస్ మెహతా జోక్యం చేసుకున్నారు. మీరు చెప్పబోయే మిగతా వాక్యాన్ని నేనే పూర్తి చేస్తానంటూ పోలీసులే ఆ పత్రాలను మీ చేతికి అందించారని పేర్కొన్నారు. దవే దాన్ని అంగీకరించడంతో న్యాయమూర్తి మెహతా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు ఆ పత్రాలను చేజిక్కించుకున్న విధానం పిటిషనర్ల కుట్రను చెబుతోంది. తమను ఈ కేసులో ఫోన్ సంభాషణల ఆధారంగా ఇరికించినట్లు పిటిషనర్లు రీజాయిండర్లో పేర్కొన్నారు. కేసు డైరీలో ఉన్న సంక్లిష్ట విషయాల గురించి మీకెలా తెలిసింది అని నిలదీశారు. అందువల్ల ఇది ముందస్తు బెయిల్ ఇచ్చే కేసు కాదని, పిటిషనర్లను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉందని స్పష్టం చేశారు. తమ పొరపాటుకు చింతిస్తున్నామని దవే చెప్పగా, ఇది పొరపాటు కాదు, నిందితులకున్న పరపతిని చూసి మేమే ఆశ్చర్యపోతున్నామని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. దవే బదులిస్తూ పిటిషనర్లకు హత్యకు పాల్పడ్డ వారికి మధ్య హత్యకు 2 రోజుల ముందు 57 సెకండ్లు, 7 సెకండ్ల ఫోన్ సంభాషణ జరిగిందని పోలీసులు పేర్కొంటున్నారని, అంత స్వల్ప సమయంలో కుట్ర పన్నడం సాధ్యమేనా అని అడిగారు. ఇది టీడీపీ నాయకుల మధ్య జరిగిన గొడవ అని, ఇక్కడ పిటిషనర్లు ప్రతిపక్ష పార్టీ వారని చెప్పారు. హత్య తర్వాత ఫిర్యాదుదారు మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలోనూ పిటిషనర్ల పేర్లు చెప్పలేదని వాదించారు. రాజకీయ కక్ష సాధింపుతో పెట్టిన ఈ కేసు నుంచి పిటిషనర్లకు ఉపశమనం కల్పించాలని కోరారు. దవే వాదనలతో న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్ నాథ్ విభేదించారు. మీరు ఎన్నిసార్లు లోపలికి పోయి బయటకొస్తే మీ హోదా అంత పెరుగుతుందని పిటిషనర్లను ఉద్దేశించి పేర్కొన్నారు. ఫిర్యాదుదారు తొలుత ఇచ్చిన స్టేట్మెంట్ చూడాలని దవే చేసిన విజ్ఞప్తిని జస్టిస్ మెహతా తోసిపుచ్చారు. ఇక్కడ కేవలం ముందస్తు బెయిల్ పైనే విచారణ జరుగుతోంది తప్పితే ట్రయల్ పై కాదు, ఇక్కడ బెయిల్ సాధ్యం కాదని పేర్కొన్నారు. పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి తరపున మరో సీనియర్ న్యాయవాది షోయబ్ ఆలం వాదనలు వినిపిస్తూ తాము కోర్టులో దాఖలు చేసిన కౌంటర్లోని ఆధారాలతో రాష్ట్ర ప్రభుత్వం కూడా విభేదించలేదని చెప్పారు. జస్టిస్ మెహతా జోక్యం చేసుకుంటూ మీరు ట్యాంపరింగ్ చేశారన్నది సుస్పష్టం, ఛార్జిషీట్లు దాఖలు చేయకముందే పిటిషనర్లు సాక్షులను మేనేజ్ చేశారని పేర్కొన్నారు. ఫిర్యాదుదారు ఆంజనేయులు మీడియా ముందిచ్చిన స్టేట్మెంట్ను షోయబ్ ఆలం చదివి వినిపించడానికి ప్రయత్నించగా వాటిని పరిగణలోకి తీసుకోబోమంటూ న్యాయమూర్తి నిరాకరించారు. ముందస్తు బెయిల్ రద్దు చేస్తున్నామని, వెళ్లి పిటిషనర్లను అరెస్టు చెయ్యండి అని జస్టిస్ విక్రమ్నాథ్ ఆదేశించారు. లొంగిపోవడానికి కొంత సమయం ఇవ్వాలని పిన్నెల్లి సోదరుల తరపు న్యాయవాదులు పదే పదే విజ్ఞప్తి చేయడంతో 2 వారాల సమయం ఇచ్చారు.